ప్రేతజీవిగా 13వ రోజు శ్రాద్ధకృత్యము కళ్ళారా చూసినాక ఆ జీవికి భూలోకంతో బంధం తెగిపోతుంది. యమదూతలు చిక్కిన జీవుడు వాయు ప్రేరితుడై సూక్ష్మాతి సూక్ష్మమైన శరీరంలోకి ప్రవేశిస్తాడు. నరునిగా జీవించినప్పుడు చేసిన కర్మ అపకర్మను బట్టి శరీరం ఏ రీతిగా ఉండేది నిర్ణయం అవుతుంది. బహుపుణ్యులకు శరీరం దూది పింజంలో వయ్యోవంత తేలిగ్గా ఉంటే పాపకర్మ విషయంలో పర్వతమంత బరువుగా ఉంటుంది. యమలోక మార్గములో ఈ శరీరధారి 348 రోజుల పాటు యాత్ర సాగించాల్సి ఉంటుంది. ఈ యాత్ర జీవులందరికీ ఒకే రీతిగా ఉండదు. పాపులకైతే యాతనలతోని యాత్ర. యమదూతలు కఠోర పాశములు కట్టి మరో చేత్తో అంకుశము చేపట్టి క్రోధముగా కొట్టుకుంటూ తీసుకెళ్తారు. భూమిపైకి మందేని గుణపములు, రాళ్ళు, తీగలు, నానా రకాల పొదలు గల మార్గాన్ని ఈడ్చుకుపోతూ ఉంటారు. అగ్నిజ్వాలలు ఆ దేహాన్ని కాలుస్తుంటే భటులు దెబ్బల బాధకు కేకలు పెడుతూ నరక యాతన పడుతూ ఉంటారు. యమ మార్గంలో 16 పురాణాలు.